Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
పళ్ళు వేయలేదు, అది ఒకటే రెండు పళ్ళు వేసింది.
రైట్ సైడ్ది పాల పళ్ళలో ఉందంట, లెఫ్ట్దేమో రెండు పళ్ళలో ఉందంట. ఎవరడి?
నందినే.
నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతాయా పని మళ్ళా? బాగోతాయా? మామూలుగా పోతాయా? మామూలుగా పోతాయా? బాగోతాయి. బయలు పని పోతాయి, గుంటకాలు పోతాయి. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్. వెంకటేష్.
వెంకటేష్. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా? ఇప్పుడే వస్తావా? నెంబర్ చెప్పు ఒకసారి.
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది ఒకటి డబల్ ఆరు తొమ్మిది ఆరు మూడు డబల్ ఎనిమిది.
డబల్ ఆరు మూడు డబల్ ఎనిమిది డబల్ ఎనిమిది.
ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ వెంకటేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. బయలు పని అంటే గుంటక పనులు అయితే బాగానే పోతాయట. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని కూడా చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి.